హాయ్ హలో, తెలంగాణలో రాబోయే పంచాయతీ ఎన్నికల్లో మీరు పోటీ చేయాలనుకుంటున్నారా? వార్డు మెంబరు, సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ లాంటి పదవులను అధిష్ఠించాలనుకుంటున్నారా? అయితే మీకోసమే ఈ వీడియో. పూర్తిగా ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే 10 మందితో దీన్ని షేర్ చేసుకోండి. ఇక మనం ఈ వీడియోలో స్థానిక సంస్థలకు ఉన్నటువంటి పదవులు ఏవైతే ఉన్నాయో వాటి అర్హతల గురించి నేర్చుకుంటాం, ఎన్నికల విధానాల గురించి నేర్చుకుంటాం, అలాగే ఆ పదవుల యొక్క బాధ్యతలను కూడా కొంతమేరకు నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ఓకేనా? చలో, మొదటగా స్థానిక సంస్థలు అనేది మనం ఏంటి అనేది ఒకసారి ఆలోచన చేద్దాం. మీ అందరికీ తెలుసు, భారతదేశంలో 3 రకాల ప్రభుత్వాలు ఉంటాయి. ఒకటి కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారు ఉన్నారు కదా, అది కేంద్ర ప్రభుత్వం. అలాగే రెండవ ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వము, అంటే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా, అది రాష్ట్ర ప్రభుత్వం. ఇక ప్రజలకు బాగా దగ్గరగా ఉండే ప్రభుత్వాన్ని స్థానిక ప్రభుత్వము అని అంటారు. అర్థమవుతుందా? సో ఇప్పుడు మనం ఈ ఎన్నికల్లో పోటీ చేయాలనుకుంటున్నాం కదా, వార్డు మెంబరు, సర్పంచ్, ఎంపీటీసీ ఇవన్నీ స్థానిక ప్రభుత్వం కిందికి వస్తాయన్నమాట. అయితే ఈ స్థానిక ప్రభుత్వంలో ఏ పదవికి పోటీ చేయాలన్నా కూడా అర్హతలు మాత్రం అన్నిటికీ సమానం. అంటే నువ్వు వార్డు మెంబర్ కావాలన్నా, నువ్వు సర్పంచ్ అవ్వాలన్నా, నువ్వు MPTC, ZPTC, councillor, corporator, mayor, whatever ఏదైనా స్థానిక సంస్థల్లో ఏ పదవికైనా అర్హతలు అత్యంత కామన్గా ఉన్నవి. ఏంటివి అనేది మనం ఒకసారి చూద్దాం. మొదటిది, ఆ ప్రాంత పౌరుడై ఉండాలి. అంటే ఏందబ్బా అంటే, నువ్వు రామాపురం అనే గ్రామానికి సర్పంచ్ అవ్వాలనుకుంటే నువ్వు రామాపురం గ్రామ పౌరుడివై ఉండాలి. లేదు శివాపురానికి సర్పంచ్ అవ్వాలనుకుంటే నువ్వు శివాపురం గ్రామ పౌరుడివై ఉండాలి. అంతే తప్ప పక్కూరికి సర్పంచ్ అయ్యే పరిస్థితి లేదు. ఇది గుర్తుపెట్టుకోండి. ఓకేనా? రైట్. సార్, మరి నేను వార్డు మెంబర్గా పోటీ చేయాలనుకుంటున్నాను. మరి నేను వార్డు మెంబర్గా పోటీ చేయాలనుకుంటే పరిస్థితి ఏమిటి? ఏం లేదండి, బ్రహ్మాండంగా మీరు మీ గ్రామంలో ఏ వార్డు నుండైనా పోటీ చేయొచ్చు. ఉదాహరణకు రామాపురం, ఇప్పుడు నా విలేజ్ రామాపురం అనుకుందాం. ఓకేనా? రామాపురంలో నేను 7వ వార్డుకి చెందిన వ్యక్తిని అని అనుకున్నట్లయితే 7వ వార్డులో నా రిజర్వేషన్ రాలా, ఎక్కడో 2వ వార్డులో వచ్చింది, అయినా నేను వెళ్ళి పోటీ చేయొచ్చు. అంటే వార్డు మెంబర్కి గ్రామ పౌరుడై ఉండాలి, సర్పంచ్కి గ్రామ పౌరుడై ఉండాలి, గ్రామంలో ఓటు హక్కు కలిగి ఉండాలి. ఇది గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఎస్. అలాగే చాలా కీలకమైనటువంటి రెండవ అర్హత ఏమిటి అని అంటే, పూర్తి స్థాయిలో 21 సంవత్సరములు నిండి ఉండాలి. You should have at least the age of 21 years అని అంటాం. 21 సంవత్సరాలు కలిగి ఉండాలి. అలాగే మూడవది మనం ప్రధానంగా తీసుకుంటే మొన్నటి వరకు ఉన్నది ప్రస్తుతం లేనిది, అదే అంటే ఇద్దరు కన్నా ఎక్కువ పిల్లలు ఉండకూడదు అనేటటువంటి నియమం గతంలో ఉండేది. Should not have more than 2 children after 1995 అని చెప్పేసి చెప్తా ఉండేవారు. దీనిని తెలంగాణ క్యాబినెట్ మొన్న జరిగినటువంటి, గతంలో జరిగినటువంటి క్యాబినెట్ సమావేశంలో ఈ మూడు అంటే ఇద్దరికన్నా ఎక్కువ ఉండకూడదు, ముగ్గురు పిల్లలు ఉండకూడదు, ఈ నియమాన్ని తీసేయడం అనేది జరిగింది. కాబట్టి ఎంతమంది పిల్లలు ఉన్నా సర్పంచ్గా, వార్డు మెంబర్లుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా, కౌన్సిలర్లు, కార్పొరేటర్లుగా పోటీ చేసే అవకాశం ప్రస్తుతం మనకు ఉన్నది. ఓకేనా? రైట్. అంటే మనకు కావాల్సింది ఏంటి? ఒకటి, ఆ ప్రాంత పౌరుడై ఉండాలి. రెండు, 21 సంవత్సరాల వయసు కలిగి ఉండాలి. అండ్ గవర్నమెంట్ ఉద్యోగాలు ఉండకూడదు, గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? Yes, should not have office of profit, అంటే లాభసాటి ప్రభుత్వ పదవులను కలిగి ఉండకూడదు. ఆల్రెడీ నువ్వు స్కూల్లో టీచర్వి, నేను సర్పంచ్ అవుతా, ఎట్లయితావా నువ్వు? నో, అవ్వడానికి లేదు. లేదు, నేను ఆల్రెడీ ఎంఆర్ఓగా పనిచేస్తున్నా, నేను ఏది ఎంపీటీసీగా నిలబడతా, నో. మీరు ప్రభుత్వ పదవులలో ఉంటే అది చేయడానికి లేదు. లేదు, నాకు ప్రభుత్వ పదవే వద్దు, నేను రాజకీయ పదవిలోకి పోతా అంటే ప్రభుత్వ పదవులకు రాజీనామా చేయండి, బ్రహ్మాండంగా మీరు స్థానిక ఎన్నికల్లో పోటీ చేయండి. ఓకేనా? రైట్. ఇది దీనికి సంబంధించింది నాన్న. అంటే ఎన్నికలకు సంబంధించి అర్హతలు అయిపోయినాయి. మరి ఆ తర్వాత ఎన్నికల ప్రక్రియకు సంబంధించి నామినేషన్లు వేస్తాం మనం. అయితే ఈ నామినేషన్లో మనం నామినేషన్ వేసేటప్పుడు మనల్ని కొంతమంది ధృవీకరించాలి, అంటే బలపరచాల్సి ఉంటుంది. అయితే ఈ ఎన్నికల్లో పోటీ చేసే వ్యక్తులు 100% గ్రామ పంచాయతీలో నో డ్యూ సర్టిఫికేట్ అనేది ఖచ్చితంగా వీరు మరి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఏంటి నో డ్యూ అంటే, నువ్వు గ్రామ పంచాయతీకి నీటి పన్ను కానీ ఇంటి పన్ను కానీ ఎలాంటి బకాయిలు లేవు అని నువ్వు చెప్పాలి. నిన్ను బలపరిచే వ్యక్తి కూడా ఆ నో డ్యూ సర్టిఫికేట్ కలిగి ఉండాలి. గుర్తుపెట్టుకోండి, ఇది చాలా ఇంపార్టెంట్. ఓకేనమ్మా? ఆ తర్వాత మనం తీసుకున్నట్లయితే ఈ ఎన్నికలు ఏది వార్డు మెంబర్ కానీ సర్పంచ్ ఎన్నికలు కానీ ఇవి ప్రజల చేత ప్రత్యక్షంగా ఎన్నుకోబడతాయి. ఫర్ ఎగ్జాంపుల్, నేను రామాపురంలో ఒక ఓటర్ని, నేను ఓటేయడానికి వెళ్ళా, పోలింగ్ బూత్కి వెళ్ళా. నాకు 2 బ్యాలెట్ పేపర్లు ఇస్తారు. Ballot paper 1, ballot paper 2. ఒకటి వార్డు మెంబర్కు ఓటేస్తాను, ఇంకొకటి సర్పంచ్కు ఓటేస్తాను. అంటే ఒక ఓటేమో వార్డు మెంబర్కి వెళ్తుంది, ఇంకొక ఓటేమో సర్పంచ్కి వెళ్తుంది. That means every voter of the village, every voter of the village he have right to cast 2 votes. 2 ఓట్లు అతను వేయగలడు. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఆ తర్వాత సర్పంచ్ అనేటటువంటి ఆ పదవిలోకి వచ్చిన తర్వాత గ్రామానికి అభివృద్ధి ప్రదాతగా, గ్రామ మొదటి పౌరుడుగా, గ్రామాన్ని అభివృద్ధిలో ఉర్రూతలూగించి ముందుకు తీసుకువెళ్ళే ఒక అద్భుతమైనటువంటి వ్యక్తిగా, ఆ గ్రామ స్థానిక ప్రభుత్వ అధిపతిగా ఆ వ్యక్తి ఉంటాడు. అతనే గ్రామ పంచాయతీకి అధ్యక్షుడు, అతనే గ్రామ సభకి అధ్యక్షుడు. నిజానికి ఒక గ్రామం అభివృద్ధి చెందాలన్నా, ఒక గ్రామం మరి అభివృద్ధిలో కుంటుపడిపోవాలన్నా కూడా సర్పంచ్ పైనే ఆధారపడి ఉంటుంది. ఇక వార్డు మెంబర్గా గెలిచినటువంటి వ్యక్తి సర్పంచ్ సహకారంతో తన వార్డును అభివృద్ధి చేసుకోవాలి. సీసీ రోడ్ల విషయంలో కానీ, కల్వర్టుల విషయంలో కానీ, డ్రైనేజీల విషయంలో కానీ, స్ట్రీట్ లైట్స్ విషయంలో కానీ సర్పంచ్ గారి సహకారం వార్డు మెంబర్కి చాలా ముఖ్యం అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. ఇలా గ్రామంలో మరి ఓవైపున ఏది పంచాయతీ కార్యదర్శి గారు ప్రభుత్వం తరఫున ఉంటారు, ప్రజల నుంచి వచ్చిన వార్డు మెంబర్లు ఉంటారు, ప్రజల నుంచి వచ్చినటువంటి సర్పంచ్ గారు ఉంటారు. ఆ తర్వాత వార్డు మెంబర్లు అందరూ కలిసి వాళ్ళలో నుంచి ఒక వ్యక్తిని పరోక్షంగా ఉప సర్పంచ్గా ఎన్నుకుంటారు. అంటే వార్డు మెంబర్లలో నుండి ఒక వ్యక్తి ఉప సర్పంచ్ అవుతాడు. అంటే ఉప సర్పంచ్ అవ్వాలంటే ఫస్ట్ ఏమవ్వాలి? వార్డు మెంబర్ అవ్వాలి, దాంట్లోంచి ఉప సర్పంచ్ వస్తారు. ఇవన్నీ మీకు విదితమే, ఇవన్నీ ఓకే. ఆ తర్వాత ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు. ఎంపీటీసీ అంటే మండల ప్రాదేశిక నియోజకవర్గ సభ్యుడు, మండల్ పరిషత్ టెర్రిటోరియల్ కాన్స్టిట్యుయెన్సీ మెంబర్ అంటాం, ఎంపీటీసీ సభ్యుడు అని అంటాం. సో ఖచ్చితంగా కూడా ఎంపీటీసీల గురించి మీకు ఇప్పటికే అవగాహన ఉండి ఉంటుంది. మరి ఎంపీటీసీల ఎన్నిక జరిగిన తర్వాత ఆ ఎంపీటీసీలలో నుండి ఒక వ్యక్తి ఎంపీపీ అవుతాడు, మండల పరిషత్ అధ్యక్షుడు. మరో వ్యక్తి వైస్ ఎంపీపీ అవుతాడు, వైస్ ఎంపీపీ మండల ఉపాధ్యక్షుడు, మండల అధ్యక్షుడు. అంటే నువ్వు ఎంపీపీ అవ్వాలన్నా, నువ్వు వైస్ ఎంపీపీ అవ్వాలన్నా ఫస్ట్ నువ్వు ఎంపీటీసీ అవ్వాలి. సో సింపుల్గా మండలంలో తీసుకుంటే ఎంపీటీసీల ఎన్నికేమో ప్రత్యక్షం, ఎంపీపీ వైస్ ఎంపీపీల ఎన్నిక పరోక్షం. సేమ్ ఇదే జిల్లాలో తీసుకుంటే జిల్లా పరిషత్లో కూడా జెడ్పీటీసీలు జిల్లా పరిషత్ టెర్రిటోరియల్ కాన్స్టిట్యుయెన్సీ, జిల్లా ప్రాదేశిక నియోజకవర్గ సభ్యుడు అని అంటాం. వీరి ఎన్నిక ప్రత్యక్షంగా ఉంటుంది. మండలానికి ఒకళ్ళ చొప్పున జెడ్పీటీసీలు వస్తారు. మీ జిల్లాలో 50 మండలాలు ఉంటే 50 మంది జెడ్పీటీసీలు, మా జిల్లాలో 54 మండలాలు ఉంటే 54 మంది జెడ్పీటీసీలు ఉంటారు. మరి జెడ్పీటీసీల ఎన్నిక అయ్యాక వాళ్ళలో నుంచి ఒకరు జెడ్పీ చైర్మన్గా, మరొకరు జెడ్పీ వైస్ చైర్మన్గా ఎన్నికవుతారు. సో సింపుల్, మండలములో జిల్లాలోకి వచ్చేసరికి అధ్యక్ష ఉపాధ్యక్ష పదవులు పరోక్షంగా ఎన్నిక జరుగుతాయి, సభ్యుల ఎన్నిక ప్రత్యక్షంగా జరుగుతుంది. అర్థమవుతుంది కదా మీకు, క్లియర్గా అర్థమైంది కదా. అయితే ఆ ఎన్నిక తర్వాత జరుగుతుంది, ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నిక తర్వాత, అది సెకండ్ ఫేజ్లో. మొదట జరిగేది వార్డు మెంబర్ సర్పంచ్ ఎన్నిక జరుగుతుంది అనమాట. అయితే ఇక్కడ ఒక అద్భుతమైన విషయం ఏంటో తెలుసా? గ్రామంలో జరిగే ఎన్నికల్లో పార్టీ గుర్తులు ఉండవు. రాజకీయంగా ఆ కుమ్ములాటలు ఉండకూడదు అని చెప్పి, అలాగే గ్రామంలో ఉన్న సోదరభావం దెబ్బతినకూడదు అని చెప్పేసి, అలాగే గ్రామంలో ఉన్న నిరక్షరాస్యులకు ఆ పార్టీ గుర్తులు ఎంత ఎందుకులే అని చెప్పేసి పూర్తి స్థాయిలో గ్రామంలో జరిగే ఎన్నికలు పూర్తి స్థాయిలో ఎక్కడ కూడా పార్టీ గుర్తులపై జరగవు అనమాట. ఏది వార్డు మెంబర్ సర్పంచ్ ఎన్నికల్లో నేను చెప్పేది. అంటే ఇక్కడ కమలం పువ్వు గుర్తు కానీ, అలాగే ఇది హస్తం గుర్తు కానీ, అలాగే నీకు కారు గుర్తు కానీ ఇలాంటివి ఏవి ఉండవు అనమాట. కంప్లీట్గా అక్కడ ప్రైవేట్ గుర్తులు అంటే నిత్య జీవితంలో ఉపయోగించే గుర్తులు ఉంటాయి. విమానము, రింగ్ అంటే ఉంగరము, అలాగే కొబ్బరికాయ, గ్యాస్ పొయ్యి, అర్థమవుతుందా? అలాగే జగ్గు, మగ్గు, లోట, చెంబు, అదేవిధంగా అదేంది మన స్టూలు పీట, కరెంటు స్తంభం, కత్తెర, ఇలాంటివన్నీ, గౌను గుర్తు, ఇలాంటి నిత్య జీవితంలో ఉపయోగించే గుర్తులను మనకు కేటాయించడం అనేది జరుగుతుందన్నమాట. అయినా కూడా మనం పార్టీలుగానే విడిపోతాం గ్రామంలో, బట్ గుర్తులు మాత్రము నిత్య జీవితంలో ఉపయోగించే గుర్తులు వస్తాయి. అంటే ఏంటి, ఉదాహరణకు 1వ వార్డులో టీఆర్ఎస్ వ్యక్తికి, అదే brs వ్యక్తికి జగ్గు గుర్తు వచ్చిందనుకోండి, 2వ వార్డులో అదే brs అనబడే ఆ వ్యక్తికి, అంటే brs పార్టీకి చెందిన వ్యక్తికి గౌన్ రావచ్చు, ఇంకొక వార్డులో స్టూల్ పీట రావచ్చు, ఇంకొక వార్డులో ఏది కరెంట్ స్తంభం రావచ్చు. కాబట్టి పార్టీ గుర్తులు ఈ గ్రామ స్థాయిలో జరిగే సర్పంచ్ వార్డు మెంబర్ ఎన్నికల్లో ఉండవు, ఉండవు, ఉండవు. మరి ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఈ ఎన్నికల్లో మాత్రం పార్టీ గుర్తులు ఉంటాయి. ఈవెన్ కౌన్సిలర్, కార్పొరేటర్, మేయర్ ఆ ఎన్నికల్లో కూడా, అంటే కార్పొరేటర్ ఆ ఎన్నికల్లో కూడా పార్టీ గుర్తులు ఉంటాయి. అర్థమవుతుందా? ఇక్కడ మాత్రం గ్రామీణ స్థాయిలో జరిగే అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించే ఈ స్థానిక పంచాయతీ ఎన్నికల్లో మాత్రం పార్టీ గుర్తులు ఉండవు అని చెప్పి గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయాలి. అర్థమవుతుందా? ఇంకా ఎవరైతే మీ గ్రామాల్లో ఖచ్చితంగా ఈ ఊరిని అభివృద్ధి చేయాలి అని అనుకుంటూ ఉంటారు, ఈ గ్రామాన్ని నేను ఒక మహారాష్ట్రలో హివారే బజార్ మాదిరి, అదేవిధంగా వరంగల్ జిల్లాలో ఉన్న గంగదేవిపల్లి గ్రామం మాదిరి, రంగారెడ్డి జిల్లాలో ఉన్న హాజీపల్లి మాదిరి ఒక మోడల్ విలేజ్గా, ఒక ఆదర్శ గ్రామంగా. ఏంటండి గంగదేవిపల్లి అనేటటువంటి విలేజ్లో ఆ విలేజ్ గ్రామ పంచాయతీ గోడల మీద ఆ ఊళ్ళో ఉన్న బైకులెన్ని, ఆ ఊళ్ళో ఉన్న కార్లెన్ని, ఆ ఊళ్ళో ఉన్న బర్రెలెన్ని, గొర్రెలెన్ని, సెల్ ఫోన్లెన్ని, సైకిళ్ళెన్ని, ఆ గ్రామంలో ఉన్న సీసీ రోడ్లెన్ని, పాఠశాలలెన్ని, ప్రభుత్వ కార్యాలయాలెన్ని, కంప్లీట్ డీటెయిల్స్ అక్కడ ఆ గోడలపైన రాసి పూర్తిగా ఆ గ్రామస్తులు 18 రకాల కమిటీలను ఏర్పాటు చేసుకొని, ఒకటి విద్యా కమిటీ, ఒకటి మహిళా కమిటీ, ఒకటి అక్షరాస్యత కమిటీ, ఒకటి ఉత్తర ప్రత్యుత్తరాల కమిటీ, ఆల్కహాల్ 100% బంద్, కుటుంబ నియంత్రణ 100%, సీసీ రోడ్లు 100%, డ్వాక్రా సంఘాలు 100%, బ్యాంక్ అకౌంట్లు కలిగిన కుటుంబాలు 100%, ఇలా అన్ని రకాలుగా 100% అభివృద్ధిని సాధించి గంగదేవిపల్లి తెలంగాణలోనే ఒక అత్యున్నత ఆదర్శ గ్రామం. మీ గ్రామాన్ని కూడా ఎవరైతే నిజంగా తెలంగాణ ముఖ చిత్రంలో, తెలంగాణ గ్రామీణ చరిత్రలో మా గ్రామం కూడా ఆదర్శంగా ఉండాలి అని ఎవరైతే పాటుపడుతున్నారో, ఎవరైతే నిజంగా గ్రామీణ అభివృద్ధి పైన, మీ గ్రామం పైన, మీ గ్రామ సమస్యలపైన ఎవరికైతే నిజంగా అవగాహన ఉందో అలాంటి వారికి మీరందరూ కూడాను ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ఎక్కడ కూడా ఒక బాటిల్ మద్యం కూడా తీసుకోకుండా, ఎలాంటి ప్రలోభాలకు గురి కాకుండా, కులం, మతం, జాతి వంటివి ఏవి చూడకుండా ఖచ్చితంగా మంచి చేయగలిగినటువంటి వ్యక్తిని మీరు ఎన్నుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీ గ్రామం గురించి కూడా భవిష్యత్తులో నేను ఇందాక కొన్ని గ్రామాలు చెప్పాను కదా, అలా మీ గ్రామం పేరు కూడా తెలంగాణ మొత్తం వినపడేలా మీరు చేయాలని, అలా చేయాలంటే సమర్థవంతమైన నాయకుడిని మీరు ఎన్నుకోవాలి ముందు. ఇదంతా కూడాను మీ పైన ఉన్నటువంటి బాధ్యత. ఇంకా మీరు అందరూ కూడాను ఈ వీడియోను మీ వాట్సాప్ గ్రూపుల్లో, మీ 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 విలేజ్ గ్రూప్ ఉంటుంది కదా, వాటిలో పోస్ట్ చేయండి. అర్థమవుతుందా? అలాగే లైక్ కానీ, కామెంట్ కానీ, అవన్నీ షేర్ కానీ అవన్నీ చేయండి. అండ్ మోరోవర్ మీ సపోర్ట్ ఉంటే ఇలాంటి వీడియోలు మరికొన్ని చేసే ప్రయత్నం నా వైపు నుంచి జరుగుతుంది. ఓకేనా? Thank you.